N99 news కి స్వాగతం. ఈ రోజు బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ కి చెందిన అభ్యర్థుల జాబితాలో అనపర్తి నియోజకవర్గం నుండి బిక్కవోలు మండలం రంగాపురం గ్రామానికి చెందిన మాజీ సైనికుడు ములగపాటి శివరామకృష్ణంరాజును ప్రకటించడం జరిగింది. దీనిపై బీజేపీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులందరూ హర్షం వ్యక్తం చేశారు. ఒక సామాన్య పేద కుటుంబంలో పుట్టి దేశం కోసం సైన్యంలో 17 సంవత్సరాలు సేవలందించి గత 2 సంవత్సరాలుగా నియోజకవర్గ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. 3 దశాబ్దాలుగా ఆయన తండ్రి రామరాజు బీజేపీలో అనేక స్థాయిల్లో పనిచేశారు. ఇలాంటి వారికి బీజేపీ పార్టీ టికెట్ కేటాయించడం నియోజకవర్గ ఎన్నికల చరిత్రలో ఒక మైలురాయి అని, ఇది అనపర్తి నియోజకవర్గ పేద సామాన్య ప్రజల విజయమని అనపర్తి ఎన్డీఏ కూటమి అభ్యర్థి శివరామకృష్ణంరాజు మిలిటరీ రాజు అన్నారు. ఇక త్వరలోని కూటమి భాగస్వామి పక్షాలైన టీడీపీ, జనసేన నియోజకవర్గ నేతలను కలిసి అందరి సహకారంతో అనపర్తిలో బీజేపీ జెండా ఎగరవేసి కేంద్రం, రాష్ట్ర, నియోజకవర్గంలో ట్రిపుల్ ఇంజిన్ అభివృద్ధిని అనపర్తి నియోజకవర్గ ప్రజలకు రుచి చూపిస్తామన్నారు. అనపర్తిలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని, ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమాభిమానాలు అందుకు నిదర్శనమన్నారు.